యాభై రూపాయలకి గుంటూరులో ఎన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ తినొచ్చో చూద్దాం రండి.
గుండి
గుంటూరు ఫ్లైఓవర్ దాటుకుని వచ్చేస్తుంటే మిర్చి యార్డ్ కనిపించిందండి.
గుం
గుంటూరు వెళ్తే వెళ్ళు కానీ మిర్చి యార్డ్ దగ్గరికి వెళ్ళకరా అని చెప్పి చిన్నప్పుడు మా తాత చెప్పేవాడండి.
చెయ్యి
చెయ్యమన్న పనులు ఎలా ఉన్నా కానీ చెయ్యొద్దన్న పనులు ముందే చేస్తామండి బాబు.
మిర్
మిర్చి యార్డ్ మాత్రం అదిరిపోయిందండి, మామూలుగా లేదు.
మిర్
మిర్చి యార్డ్ నుంచి బయటికి రాగానే ముక్క అంతా మండిపోయిందండి బాబు.
ఎన్
ఎందుకు వెళ్ళొద్దన్నాడో అప్పుడు అర్థమైందండి బాబు. మూడు బొమ్మల సెంటర్ అలా దాటుకుని వెళ్ళేటప్పటికి మిరపకాయ బజ్జీలు వేడి వేడిగా తెగేసేస్తున్నారండి.
మూడు
రెండు బజ్జీలు ఎంత అయ్యా అంటే ఇరవై రూపాయలు చెప్పారండి. వేడిగా ఉన్న బజ్జీ అలా కొరికి తినేటప్పటికి అయ్యి బాబోయ్ టేస్ట్ అదిరిపోయిందండి. మన దగ్గర ఉన్న యాభై రూపాయల నుంచి ఇరవై రూపాయలు తీసేస్తే ముప్పై రూపాయలు ఉందండి. ఆ ముప్పై రూపాయలు పెట్టిన అలా ముందుకొచ్చేస్తుంటే బెల్లం బూందీ కనిపించిందండి. పది రూపాయలు తీయంటే పొట్లం కట్టేసి చేయడండి. ఎలా ఉందో టేస్ట్ చేద్దామని చెప్పి అలా కొరికి తినేటప్పటికి అనుకున్నంత లేదండి. కొన్ని కొన్ని సొత్తకే బాగుంటాయి. పది రూపాయలు తమ్ముడికి ఇచ్చేసి ఈ అని చెప్పి స్మైల్ ఇచ్చి అలా ముందుకు వచ్చేసానండి. ఈ సెంటర్ పేరేంటో నాకు తెలియలేదు కానీ మీకు ఏమైనా తెలిస్తే కామెంట్. అలా ముందుకెళ్తుంటే చాయ్ మామ దగ్గరికి వచ్చానండి. కాఫీ అలా సిప్పేసేటప్పటికి భలే ఉంది.
మరి ఉంది.
ఇక్కడ యాభై రూపాయలు ఛాలెంజ్ అయితే అయిపోయిందండి.